యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను. దేవుడు తన పరిశుద్ధ కీర్తనను మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఓకే, ఈ కీర్తన గురించి
మరి మిరపకాయ
అన్ని అందిస్తల్లా కడిగి ఇలా పొద్దున్నే మీకు
ఏదిరా అబ్బాయి చాకేదమ్మా?
నానా పాలు తాలికిల్లాగా బుజ్జక్కాయ పట్టుకుంది.
ఏది తీసుకెళ్ళావుగా? ఏంటమ్మా వేరే మళ్ళీ వస్తానంది, మళ్ళీ లేదు ఏమీ లేదు. అది కనపడితే ఒట్టు మునిగిపోతుంది పాపం.
రా.
ఈ డబ్బు తడి డబ్బు తడిసింది మొత్తానికి.
పెద్దమ్మ కాదు, ఆంటీ కాదు, బావాళ్ళ అక్క.
దండ దండం పక్క
ఉమ్, అమ్మ నాకు తెలుసు రా అంటుంది.
అది
జాకెట్ చూస్తానికి.
రా నువ్వు ఒంటి మీద చెయ్యి అన్న.
ఓ ఇన్ని మాట్లాడాల్సి వచ్చింది నీకు.
ఆ? మరి ఏమన్నా మనం తప్పు చేసామని తెలియదు, వాళ్ళు ఇచ్చారు మనం వచ్చాము. సరే అమ్మ అట్లా రాకూడదు, ఇదిగో చెరొక వంద రెండు వందలు కట్టాను, దానికి తప్పు లేదు. నువ్వు నాలుగు వేలు కట్టు ఎనిమిది వేలు కట్టు అంటే ఏంది? నువ్వు అక్కడ పో. అయ్యా
అబ్బాయి అడు అడు చెయ్యి ఏమని చేస్తా చూద్దాం. అది మూడు పని చేసేదాన్ని మాయోళ్ళ.
Hello hello master hello.
వాడు పలకడు. అరే మాయ పిలుస్తున్నాడు రా.
ఆడు మామూలుడు ఉండలేడు ఇప్పుడు.
వాడు ఆడుకుంటున్నాడు. ఫస్ట్ టైం బయటకు వచ్చాడు. రా రీత ఆడుకున్నాను. జై పోయి మాకు జై వాడు నీ మీద పోతున్నాడుగా
నీ మీద పోసింది మళ్ళీ.
ఎనకోడికి ఎంత ఉంది మీ ఊరు?
అక్క రేసులక్క
కొండ నుంచి నలభై ఐదు యాభై.
చెయ్యొత్తు హాయను.
ఇంకా గంట ఉంటుందా?
ఆయ్, ఆయ్.
ఆ.
బాగా మారుమూల గ్రామమే, బాగా మారుమూల గ్రామం ఏంది ఇంకా?
మహా, అది
మాది సిటీ, ప్రణాళిక లాగా సిటీ మాది.
త్రిపురాంతకం.
బాగా సిటీ బాబా.
నీళ్ళు
నువ్వేమో ఎట్లా ఉంటది బావ, అట్నే ఉంటది మా ఊరు.
ఆహా.
జనాలంత రేంజ్ ఉంటది కానీ.
మనుషులు ఎట్లుంటారు? ఆ.
మీరు రావాలి అర్జెంటుగా.
అర్జెంట్ రావట్లేదు.
మీ వదిన కల్లా నేను వండుతా. ఆ, ఇస్తా. ఆ, కట్ చేయి.
మా పిల్లలు ఏమన్నా
ఇదిగో నీ కింద చేయగలదా?
నేను కానీ అట్లనే ఉందా ఈడేది వదిలే చిన్నగా నేను చూడకూడదు.
బాగుంది అక్క లుకింగ్.
ఇక్కడే ఉన్నాయి.
వాసన తెలుసుకో.
మొక్కలు కాలుతా ఉన్న ఒకటి తిప్పుతున్నావు కానీ. డాడీ అక్కడున్నది తిన్నాడు ప్రైజ్ వాళ్ళ డాడీ ఇంటికాడ నేను వండితే వచ్చి తింటాడు. పచ్చడైనా కూడా ఇష్టంగా తింటాడు. పచ్చిమిరపకాయలను టమాటాలు ఉడకబెడతాక బాగుంటుంది. అవి ఉడకబెట్టేసి మా ఏరియాలో చింతొక్కని తొక్కుకుంటాం. చింతకాయలను తొక్కేసి ఉప్పేసి పెట్టేస్తాం. అది వేసేసి
చందానే చేసుకోవాలి మొత్తానికి కొత్తగా. మంచి ఎప్పుడు నేను కూర్చున్నానని చెప్పండి.
సరే ముందు ఎంత మటుకు ఇచ్చే చేయొచ్చులే అబ్బాయి. ఈ కొంచెం పెద్ద కొత్త
ప్రైజ్ నీళ్ళు పెట్టింది పోయినా అమ్మ.
అమ్మమ్మ నీళ్ళు పెట్టింది నువ్వేనా? నాకు కూడా పెట్టి నేను చేస్తున్నాను, రెడీ అవుతాం మేము.
నేటి దినాన బయలుదేరి వెళుచున్న వారి వారి కుటుంబ.